హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము టమాటో నిల్వ పచ్చడి చేసుకుందామండి. నేనైతే కేజీ టమాటాలు బాగా వాష్ చేసి తడి లేకుండా, వాటర్ లేకుండా బాగా ఆరబెట్టి కట్ చేసుకున్నానండి. ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటర్ లేకుండా బాగా ఆరనివ్వాలండి టమాటాలు. నేనైతే కేజీ తీసుకున్నాను. అలాగే కొద్దిగా వెల్లుల్లి, అలాగే 2 స్పూన్ మెంతులు, 2 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ ఆవాలు, 2 స్పూన్ ధనియాలు. కేజీ కదండి, అదే హాఫ్ కేజీ అయితే మనము ఒక స్పూన్ వేసుకోవచ్చు. కేజీ కాబట్టి రెండు రెండు స్పూన్లు వేసుకున్నాను నేను. చాలా బాగుంటుందండి ఈ నిల్వ పచ్చడి. 4 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. బాగా కారం అయితే 4 తీసుకుంది. కారం కొద్దిగా తక్కువ ఉంటే 5 స్పూన్లు తీసుకోవచ్చు. నేనైతే 4 స్పూన్లు తీసుకున్నానండి కారము. అలాగే చింతపండు 100 గ్రాములు తీసుకున్నాను. గింజలు లేకుండా చూసుకొని మనము పచ్చడి చేసుకోవాలండి. గింజలు ఉండకూడదు. ఓకే అంటే ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. మీడియంలో మనము వేగించుకుందాము. కడాయి వేడయ్యాక ఒకసారి 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇది దోరగా వేయించుకోవాలండి. అన్నీ వేసేసుకున్నాను. ఒక 2-3 నిమిషాలు బాగా మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, ఫ్రై అయిపోయాయి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో ఓకేనండి, ఫ్రై అయిపోయి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. మనము కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే మనము చింతపండు వేసుకున్నాం కదండి, వేసేసుకొని కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. టమాటాలు బాగా ఉడికిపోతున్నాయండి. బాగా ఎర్రగా ఉండే టమాటాలు తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వాటర్ మొత్తము పోయే వరకు, అంటే టమాటాలు దగ్గర పడే వరకు, బాగా ఉడికే వరకు మనము మూత పెట్టుకుందామండి.
ఫ్రెండ్స్, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. దోశలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాము. మధ్య మధ్యలో మనము కలుపుతూ ఉండాలి. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టుకుందాము ఒక 2 నిమిషాలు. చూస్తున్నారు కదండి, ఇవి కొంచెం కొంచెం దగ్గర పడుతుంది. ఇంకా 2 నిమిషాలు ఎంత ఉడికించుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి. ఒక 2-3 నిమిషాలు వేగించి మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకే అండి, చూస్తున్నారు కదండి, బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాము. బాగా చల్లారాక ఇప్పుడు మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పడుతున్నాక మిక్సీలో మనం పొడి చేసుకున్నాం కదా, అలాగే కారం బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్నానండి. ఇప్పుడు నేనైతే వెల్లుల్లి తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కొద్దిగా పచ్చెనగపప్పు. ఇదంతా మనము నూనెలో ఫ్రై చేసుకుందామండి. పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందామండి. కడాయి బాగా హీట్ అయ్యాక 100 గ్రామ్స్ నూనె వేసుకుంటున్నాను. నూనె వేడయ్యాక బాగా పచ్చి వాసన పోయే వరకు వేగించుకుందామండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు బాగా చిట్టుపట్టలాడిన తర్వాత చూస్తున్నారు కదండి, ఇలాగా వచ్చే వరకు ఇప్పుడు పచ్చడి వేసుకుందాము. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, స్మెల్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక్క 2-3 నిమిషాలు బాగా ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగనివ్వాలి. ఈ తేమ ఉన్న మొత్తము వెళ్ళిపోతుందండి. పచ్చివాసన పోయే వరకు బాగా మనము వేగించుకుందాము. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇది పిల్లలకి లంచ్ బాక్సులు కూడా పెట్టవచ్చు. పిల్లలు, పెద్దలు చాలా అందరూ ఇష్టపడతారండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. దోశలోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి మనం సపరేట్గా పల్లీల చట్నీ చేయాల్సిన అవసరం లేదు. బ్రేక్ఫాస్ట్లోకి ఇది పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చూస్తున్నారు కదండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. ఈ నూనె బాగా పైకి తేలాలండి. తేలే వరకు మనము ఇలాగే వేగించుకోవాలి. మధ్య మధ్యలో ఒక కలుపుతూ ఉండాలండి. ఒకసారి హైలో మాత్రం పెట్టబాకండి, లో ఫ్లేమ్లోనే ఇలాగా కలుపుతూ ఉండాలి. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాం బాగా. ఇది చల్లారిన తర్వాత ఒక బాక్స్లో మనము సర్వ్ చేసుకోవాలి. ఓకే అండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత బాక్స్లో మనం సర్వ్ చేసుకుందాము. ఎంతేనండి, చాలా ఈజీ ఫ్రెండ్స్. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.